ఈరోజు మనం మనుష్య ప్రాణులమని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. యావత్ ప్రపంచంలో మనుష్యులు విజ్ఞానాన్ని సంపాదించామని, ఎన్నో కొత్త ఆవిష్కరణలు చేసామని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ప్రకృతికి విరుద్ధంగా మనుష్యుడు చేసినంత దుశ్చర్యలు ఏ ప్రాణి చేయలేదు. క్రూర మృగాలు సైతం కూడా తనకి ఆహారం వచ్చినప్పుడు, ఆకలి వేసినప్పుడు వేటాడి తింటుంది. ఆ తర్వాత ఏ ప్రాణి జోలికి పోదు. కానీ మనుషులు అలా కాదు. ఈ రోజున తన మనుగడ కోసము, తన అధికారం కోసము సాటి ప్రాణుల్ని, మూగజీవుల్ని అతి దారుణాతి దారుణంగా హింసిస్తున్నాడు, అంతమొందిస్తున్నాడు. ఆ జాతి మనుగడనే లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆఖరికి ఈ భూమండలం మీద జీవకోటికి స్థానం లేకుండా పోతేమో అనేటువంటి స్థితిని కల్పిస్తున్నాడు. అణుబాంబులు కనిపెట్టడం, రసాయనాలు కనిపెట్టడం, వీటిని ప్రయోగించటం, సముద్రాల్లో ప్రయోగించేటువంటి ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా సముద్ర జీవులైనటువంటి మూగజీవాలు ఆ ప్రయోగాలకి తుత్తునికలై వాటికి కూడా ప్రాణం ఉంటుంది కదా, వాటిని మనం సృష్టించలేదు, దేవుడు సృష్టించాడు. ఈ ప్రకృతిలో మనతో పాటు అవి జీవిస్తూ అటువంటి హక్కు వాటికి ఉంది. వాటిని నాశనం చేస్తూ, హింసిస్తూ, వాటి మనుగడకే ప్రమాదం జరిగేటువంటి ప్రయోగాలను చేస్తూ మనుష్యుడు రాక్షసుడుగా, ఆ రాక్షసుడి కన్నా కూడా క్రూరంగా, క్రూర జంతువు అని అంటానికన్నా కూడా ఇంకా క్రూర జంతువుల కన్నా భయంకరంగా ఉన్నాడు. మరి దానివల్ల ప్రయోజనం ఏంటి? వీడేమన్నా శాశ్వతంగా ఉంటాడా ఈ భూమి మీద అంటే ఏమీ లేదు, అది జరగదు.
ఎవరిక్కడ శాశ్వతం? ఈ దేహమా? బాల్యం నుంచి వృద్ధాప్యానికి చేరుకొని శరీరాన్ని వదిలేస్తాం. మరి అట్లాంటి మనం ఇతర ఇతర ప్రాణుల యొక్క హృదయాలని కకావికలం చేయటం మనుష్యత్వమైన? దైవత్వం వైపు ఎప్పుడు మనం ప్రయాణం చేసేది? ఎన్నో ప్రాణుల యొక్క యోనుల్లో పుట్టి చచ్చి పుట్టి చచ్చి ఆఖరికి మానవ దేహాన్ని ధరించాం. మరి ధరించినప్పుడు మనుష్యుడిగా మనం ఏమి సాధించాం, ఏం చేస్తున్నాం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనుష్యుడు తన మనుగడ కోసం ఏ ఘోరమైన దుశ్చర్యకైనా సంసిద్ధమవుతున్నాడు. ఆఖరికి సున్నిత హృదయాలను కూడా బాధ పెట్టేటువంటి స్వభావాలను కలిగి ఉన్నారు ఈనాడు కొందరు కాదు. ఆ కొందరి వల్ల ఎందరో ఎన్నో ప్రాణాలకి పొచ్చి ప్రాణుల మనుగడకే చాలా దయనీయమైనటువంటి స్థితి వస్తుంది. దానికి ప్రత్యేకంగా ఏ ఒక్కరినో మనం ఏలు ఎత్తి చూపించాల్సిన పని లేదు. ఎందుకంటే భగవంతుడు ఎక్కడా లేడు. మన అంతర్యామి, సర్వాంతర్యామి, అణు అణువులో కూడా పరమాత్మ ఉన్నాడు. అన్ని ప్రాణుల్లో మనం కూడా మనుష్య ప్రాణులు అని తెలుసుకోవాలి. ఈ ప్రాణాన్ని, ఈ దేహాన్ని దేనికి వాడాలి అది తెలుసుకోవాలి. పరమాత్మ స్వరూపమైనటువంటి నిర్వికల్ప స్థితి రావాలా, విశుద్ధ స్థితి రావాలా. నువ్వు చేసే పాపపుణ్యాలన్నీ కూడా బయట రికార్డు కాదు, నీ అంతరాత్మలోనే రికార్డు అయితే. నువ్వు పాపం చేసావా పుణ్యం చేసావా అనేది ఎక్కడ బయట రికార్డు ఉండదు, నీ అంతరాత్మలో రికార్డు అయి ఉంటుంది. ఈ దేహాన్ని వదిలిన తర్వాత మరో దేహాన్ని దాల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. భగవద్గీతలో చెప్పినట్టు శ్రీకృష్ణ పరమాత్మ మహానుభావుడు, నాయన పాత వస్త్రాన్ని వదిలి నూతన వస్త్రాన్ని ఏ విధంగా ధరిస్తావో ఈ దేహాలు కూడా అలాంటివి అన్నాడు. ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి సుఖదుఖాలకి కారణం పూర్వజన్మ యొక్క కర్మ, ప్రారబ్ధ కర్మలు. ముఖ్యంగా సైన్స్, విజ్ఞానం పెరిగింది అనుకుంటున్నాం, కానీ ఆ సైన్స్ మానవ వినాశనానికి, భూమిపై జీవాల యొక్క జీవి యొక్క జీవుల యొక్క మనుగడకి ప్రమాదభరితంగా తయారైంది. దీన్ని మనం ఏ విధంగా పరిగణించాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఎలా మారాలి? శాంతి కాముకులకు కాముకులుగా ఉండాల్సినటువంటి మనుష్యుడు దైవత్వాన్ని వదిలేసి రాక్షసత్వానికి క్రూరంగా, క్రూర జంతువుల కన్నా భయంకరంగా ప్రవర్తిస్తూ విచ్చలవిడితనంతో ఈనాడు ప్రశ్నార్థకంగా మారింది. పోనీ వీడు ఏమైనా శాశ్వతంగా ఈ భూమి మీద నిలబడి ఉంటాడా అంటే గట్టిగా బతికితే ఒక వందేళ్ళు నూట పాతికేళ్ళు బతుకుతాడు. అదే యోగ సాధనలో అయితే ఎన్ని సంవత్సరాలైనా జీవించవచ్చు. పోనీ అది అన్నా చేస్తారంటే అది లేదు. మరి ఎందుకు ఈ విధంగా ఏమి సాధించాలని అంటే వాళ్ళ ఆనందం కోసం మనుషుల్ని రకరకాలైనటువంటి ప్రచారాలు చేస్తారు. మంచివాడిని చెడ్డవాడిగా, చెడ్డవాడిని మంచివాడిగా సృష్టిస్తారు. ఈ రాజకీయాలు, ఈ అధికారాలు ఎంతకాలం అసలు? రాజుల రాజ్యాలు ఏమైపోయినాయి? అసలు సృష్టి రహస్యం ఏంటి? దేనికోసం చేస్తున్నావు ఇదంతా? వృద్ధాప్యంలో నువ్వు పడేటువంటి వేదనలు ఏంటి? దేహో దేవాలయ జీవో సనాతన. ఈ జీవుడు దేవుడుగా ఉండాలి. నీలో ఉన్న దైవత్వాన్ని నీ చుట్టూ కూడా ప్రసరింపజేయాలి. ఒక దీపం ఒక గదిలో తన చుట్టూ కూడా ఉన్నటువంటి అజ్ఞానం అనే అంధకారాన్ని పారదోలి ఆ గదిలో ఉన్నటువంటి వెలుగుల్ని మనకు అందిస్తుంది. ఏమేమి ఎక్కడున్నాయి అనేది మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది తన యొక్క చిరు చిరుదీపం. మరి మనుష్యుడు పరమాత్మ యొక్క అంశ అయి ఉండి, జీవాత్మ అయి ఉండి, జీవాత్మ అంటే ఏంటో తెలుసుకోకుండా ఈ జీవుడు ఈ దేహంలో, ఈ నవరంధ్రాల దేహంలో బంధింపబడి ఉన్నానని తెలుసుకోకుండా ఈ పుట్టలో ఉన్నటువంటి, ఈ నవరంధ్రాల పుట్టలో ఉన్నటువంటి జీవుడు తనను తాను ఎరుగక, నా చుట్టూ ఉన్నవారే నావారు, ఈ కనిపించేదంతా నాదే, ఈ భూమండలాన్ని నేనే శాసిస్తాను అనుకుంటాడు. ఏమీ లేదు. నిన్ను నువ్వు శాసి శాసించుకో ముందు. నీ మీద నువ్వు విజయం సాధించు, నీ మనస్సును నువ్వు సాధించు, నీ ఆధీనంలో పెట్టుకో, నీ బుద్ధి కుశలను నువ్వు నెరవేర్చుకో, నీ బుద్ధి యొక్క పరిపక్వతని పెంచుకో, నీ యొక్క ఆత్మస్వరూపాన్ని తెలుసుకో. ఇవేవీ లేకుండా అజ్ఞాన అంధకారంలో పడి ఏ కర్మలు పడితే ఆ కర్మలు చేసి తిరిగి అవే కర్మల్ని అనుభవిస్తూ ఉంటాడు జీవుడు.
ఈ రోజున ఒకరిని విమర్శించటం కోసం కాదు నేను చెప్పేది ఏది కూడా. ఈ లోకానికి ఒక సందేశం ఇవ్వాలి. మానవ జన్మెత్తాం, ఒక భగవద్భక్తుడిగా నాలో ఉన్న పరమాత్మని నేను అనుసరించేవాడిగా, సర్వజీవుల్లో ఉన్నటువంటి పరమాత్మని దర్శించేవాడిగా, అణువణువులో ఉన్నటువంటి ఆ పరమాత్మని ధ్యానించేవాడిగా ఈ లోకానికి ఈ దేహం వదిలేలోపు మనం కొందరికైనా జ్ఞానాన్ని పంచాలి, కొందరికైనా జ్ఞానాన్ని పంచాలి, శాంతి కాముకులుగా చేయాలి. అశాంతి ఎందుకు వస్తాయంటే కోరికలు తీరినప్పుడు వస్తుంది. ఈ కోరికలు ఎలాంటివి అంటే నీ ఉన్నతిని పతనం చేసేటువంటి. ఉన్నతి అంటే ఆత్మ ఉన్నతి. ఆత్మవైపు ప్రయాణం చేయకుండా నిన్ను వదిలిపెట్టేటువంటి నీ భార్య పిల్లలు, నిన్ను వదిలేసేటువంటి నీ తల్లిదండ్రులు, నిన్ను వదిలేసేటువంటి ఈ దేహం, నిన్ను వదిలేసేటువంటి ఈ యొక్క స్థలాలు, పొలాలు, బంగారం, వజ్రం, వైడూర్యాలు, ఇవన్నీ కూడా బాహ్య ప్రపంచం యొక్క, దృశ్య ప్రపంచం యొక్క స్మృతులు మాత్రమే. ఈ స్మృతులన్నీ కూడా అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు ఎంతోమంది ఈ భూమి మీద. కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద జీవుల యొక్క మనుగడ వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. కానీ పరమాత్మ ఏం చెప్పాడంటే, నాయన, పాత వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని ఏ విధంగా ధరిస్తావో అదే విధంగా ఈ దేహాన్ని వదిలి మరో దేహాన్ని ధరిస్తావు. కాబట్టి నువ్వు ఈ దేహాన్ని, మానవ దేహాన్ని ఆత్మ యొక్క సాక్షాత్కారం కోసం మాత్రమే ప్రయత్నం చేయి. ఇక్కడ నీకున్నటువంటి బంధాలు, కర్మలు వీటన్నిటినీ కూడా ఎలా ఉండాలి అంటే, తామరాకు మీద నీటి బొట్టు ఉంటుంది కానీ అది ఏది కూడా అంటుకోదు, తిరుగుతూనే ఉంటుంది. అలానే జీవుడు కూడా కర్మలను ఆచరిస్తూ ఆ కర్మబంధాల్లోంచి చిక్కుకోకుండా, ఆ కర్మలకి చిక్కుకోకుండా దూరంగా ఉంటుంది. ఇదే జీవితం యొక్క పరమార్థం. ఎలాగయ్యా అంటే, ఒక పని మనిషి తన చిన్న పిల్లవాడిని ఇంట్లో వదిలి వేరొకరి ఇంట్లో జీవనం కోసం, ఈ పిల్లవాడిని పోషించడానికి, కుటుంబానికి ఆధారంగా ఉండటం కోసం ఏం చేస్తాయంటే, ఆ ఇంట్లో ఉన్న పిల్లవాడికి సపరిచర్యలు చేయటానికి వెళ్తుంది. కానీ మనసంతా ఎక్కడ ఉంటుంది? ఇంటి దగ్గర ఉన్న తన బిడ్డ మీద ఉంటుంది. అలాంటి పరిస్థితిలో మనుష్యుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కర్మలు చేస్తూనే నీ మనస్సునంతా కూడా దైవం పైనే ఉంచాలి. కలియుగంలో మాయ నిన్ను ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది అనుక్షణం. ఆ మాయను కూడా నేనే అన్నాడు పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, నాయనలారా, ఈ లోకంలో, ఈ దృశ్య ప్రపంచంలో నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు ఎవరు నీ వాళ్ళు కారు నాయన, నేనే నీ వాడును, నీ అంతరాత్మలో ఉన్నటువంటి నన్ను నువ్వు ఎరుంగు అని చెప్పాడు. అంటే ఉదాహరణకి రాముల వారిని ఎప్పుడు కూడా అనుసరించేటువంటి ఆంజనేయుడిని రాముల వారు సరయూ నదిలో అంతర్ధానం అయిన తర్వాత చాలా దుఃఖితుడయ్యాడు హనుమ. ఆ హనుమకి రాముల వారు దుఃఖాన్ని చూసి తీర్చడం కోసం మళ్ళీ వచ్చి, నాయనా హనుమ, కనిపించేటువంటి ఈ దేహాన్ని నేను కాదు, నీలో ఉన్నటువంటి రామాన్ని నేను, దాన్ని ప్రేమించు. నీలో ఉన్న రామం, రామ రామ అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస, ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలో నీ యొక్క రామం నీలోనే ఉన్నాను నేను, అది ఎరుగు, దాన్ని ధ్యానం చెయ్యి. ఈ కోదండం పట్టుకున్నటువంటి ఈ దేహాన్ని ధరించినటువంటి ఈ నీలమేఘ శ్యాముణ్ణి కాదయ్యా, ఈ దేహాలను ధరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేహాన్ని విడవక తప్పదు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీలో ఉన్న రామాన్ని పట్టుకో, ఆ రామమే నేను, నీ అంతరాత్మే నేను, నువ్వు నేను వేరు కాదని చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలో ఉన్నటువంటి పరమాత్మ మరి ఈ చర్మచక్షులతో కూడినటువంటి ఈ నయనాలకి గోచరిస్తాడు అంటే అది బాహ్యం. ఆంతర్యంలోకి వెళ్తే నీ రాముడు పరంధాముడు ఎక్కడున్నాడయ్యా అంటే విరాట్ అంతా కూడా నిండి ఉన్నాడు, సకల జీవుల యొక్క హృదయాల్లో నిండి ఉన్నాడు. ఆ రాముణ్ణి తలుచుకో, ఆ కృష్ణుణ్ణి తలుచుకో. ఎన్ని అవతారాలే, కార్యం కోసం కార్యార్థే వచ్చినటువంటి కారణ జన్మలు. మనం కూడా కార్యకారణం వల్ల ఈ దేహాన్ని ధరించాం, ఈ దేహాన్ని విడవక తప్పదు.
అందుకనే నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. నీ దేహాన్ని ఏ విధంగా ప్రేమిస్తావో నీ చాటివారి యొక్క దేహాన్ని కూడా అలానే ప్రేమించు. ఎవరిని ద్వేషించకు. నీ ద్వేషం వల్ల నిన్ను నువ్వే ద్వేషించుకున్నట్టే తప్ప వేరొకరిని కాదు. వేరుని వేరెవరినైనా నువ్వు నష్టపెట్టినట్టయితే ఆ కర్మ నిన్ను నువ్వు చేసుకున్నట్టే, పోగేసుకున్నట్టే. ఏ ఒక్కరి హృదయాన్ని కూడా బాధించకు. ఆ బాధించేటువంటి బాధలన్నీ కూడా తిరిగి నువ్వు పొందుతావు అని అనేక యుగాలుగా పరమాత్మ తాను కూడా అనుభవించి చూపించారు మనకి. రామావతారంలో చెట్టు చాటు నుంచి కొట్టినటువంటి వాలికి ఆ రోజున మాటిచ్చాడు. ఏమని? వాలి అడుగుతాడు, ఏనాయనా నన్ను చెట్టు చాటు నుంచి కొట్టావు, ఏ ధర్మం అయ్యా అని. నువ్వు పక్షివి కాబట్టి మాటు వేసి కొట్టాలైనా నీకు పైపెచ్చు వరం ఉంది, ఎదురువాడి యొక్క శక్తిని సగం నీలో తీసుకునేటువంటి వరంతో పుట్టావు కాబట్టి అలా కొట్టాల్సి వచ్చింది. నువ్వు చేసింది అధర్మం కాబట్టి బాధపడవాకు. కర్మ ఎవరిని వదలదు. కృష్ణావతారంలో నువ్వు వేటగాడిగా నీ బాణంతోనే నేను కూడా శరీరం వదులుతాను. వాస్తవానికి పరమాత్మకి శరీరం ఏ ఆ ఏ ఆకారం, నిరాకార పరబ్రహ్మ కదా, ఏ ఆకారమైనా సాకారమే ఆయనకి. ధరించగలడు, దరి చేరగలడు, అందరినీ దరి చేర్చుకోగలడు. ఇది తెలుసుకొని మనిషి అందరినీ కూడా ప్రేమగా చూసుకోవాలి. ఎన్నాళ్ళు ఉంటావు ఈ భూమి మీద అనుకుంటావు, నేను చేసే కర్మని ఎవడూ చూడలేరు, ఎవరికి తెలియదు అనుకుంటావు. పిచ్చివాడా, పిచ్చివాడా అంటే జీవుణ్ణి అనేది ఇక్కడ స్త్రీ పురుషులు కాదు. స్త్రీ పురుషులు ప్రకృతి స్త్రీ, పరమాత్మ పురుషుడు. అందరి దేహాలు కూడా పాంచభౌతికమైనయే. అందరిలో ఉన్న అంశ పరమాత్మ యొక్క అంశే. మనం ఆత్మస్వరూపులు, జీవాత్మలుగా ఉన్నాం, జీవులుగా ఉన్నాం, మనుష్య ప్రాణులుగా ఉన్నాం. ఈ ప్రాణికోటి ఏది కూడా శాశ్వతంగా ఈ దేహంతో ఉండదు. ఈ దేహం ఈ రోజున్న స్థితి రేపు ఉండదు, ఈ రోజున్న ఆరోగ్యం రేపు ఉండదు. దీపం ఉండంగానే, అంటే ఈ ఆత్మజ్యోతి లోపల ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంట. అంటే వాతపిత్త శ్లేష్మాలతో కూడినటువంటి యొక్క దేహం అనేక రోగాదులకు నిలయమై పుట్టయ్యి ఉంది.
దీని నుంచి నువ్వు కాపాడుకోవాలంటే యుక్తాహార విహారశ అని భగవద్గీతలో కృష్ణుడు మనకు బోధించారు. యుక్తమైన విహారం, యుక్తమైన ఆహారం తీసుకోవాలి, నిరంతరం సాధన చేసుకోవాలి, ఆత్మజ్ఞానాన్ని పొందాలి, సత్సాంగత్యం చేయాలి. సత్పురుషుల సాంగత్యం వల్లనే నీకు మనసు పొరటగలుగుతుంది. నీ మనసు పరిపరి విధాలుగా పరిగెత్తకుండా ఆ యొక్క పరమాత్మలో లయము కావాలి అంటే మనుష్యుడు ఎప్పుడు కూడా ఆ పరమాత్మనే ఆశ్రయించి ఉండాలి. కలియుగంలో నామజపం చేయాలి, తపస్సులు చేయాలి అంటే తపస్సు దీక్ష తీసుకున్నటువంటి వాడు కూడా ఆ తపస్సుని చేయటానికి ఈ మాయలన్నీ అడ్డుపడతాయి. ఎలాగయ్యా అంటే ఈరోజు మనం బయటికి వెళితే ఎక్కడా కూడా అమృతాహారం దొరకట్లేదు. విషతుల్యమైనటువంటి రసాయన ఎరువులు నింపినటువంటి ఆహారాలే దొరుకుతున్నాయి. ఆహారాలు తిన్నటువంటి యొక్క దేహాలన్నీ కూడా విషతుల్యమై చైతన్యాన్ని కోల్పోతుంది. ఎప్పుడైతే దేహదా దేహం యొక్క ఆరోగ్యం ఉండదో మనస్సు కూడా కలత చెందుతూనే ఉంటుంది. ఆ మనస్సుని పరమాత్మ యందు లయం చేయాలి అంటే ఉండలేడు. ప్రకృతిని వికృతి చేసినప్పుడు దాని యొక్క ప్రభావం మన మీదనే పడుతుంది. కాబట్టి మనుషులు తెలుసుకోవాల్సింది ఎంత అంటే రైతులు, ముఖ్యంగా రైతన్నులందరూ కూడా, రైతే రాజు. రాజు అంటే ఏంటి? ఈ ప్రజలందరికీ కూడా అన్నం పెట్టేటువంటి వాడు. తనే ధర్మాన్ని విడి వ్యాపార పంటలతో ఎక్కువ లాభాలు లాభాలు సంపాదించాలని ఈ రసాయన ఎరువులతో ఎకరానికి ఎక్కువ పంట రావాలి, ఎక్కువ ధాన్యం రావాలి, ఎక్కువ ఉత్పత్తి జరగాలని రసాయన ఎరువులతో నింపి భూమి యొక్క సారాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేశారు. ఇంకా అడవి ప్రాంతాల్లో ఏమన్నా మంచి భూములు ఉన్నాయి కానీ వ్యవసాయ భూములన్నీ కూడా విషతుల్యం అయిపోయినాయి. కనీసం మూడు అడుగులు నాలుగు అడుగుల వరకు విష రసాయనాలు ఉన్నాయి. యూరియా డిఏపి వేస్తేనే వరను వరులు వరి పండుతుంది, లేకపోతే పండదు, ఎదగదు. అంటే మనం తినేది ఏంటి? Urea, D A P. మరి ఇవాళ మనం మిర్చి ప్రతి ప్రతి ఇంట్లో ప్రతిరోజు కూడా కారం అవసరం. ఆ కారం ఏమిటి? అవాంటు, టైసరు, నువాక్రాను, ఎండోసల్ఫాన్ ఇలాంటి అతి భయంకరమైనటువంటి విషతుల్య రసాయనాలని వెదజల్లి వాటిని విషతుల్యం చేసి వాటిని మళ్ళీ ఆ విషయాన్నే నింపినటువంటి ఆహారాన్ని ప్రజలకు అందిస్తున్న రైతు ఆలోచించొద్దా? ఏ ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు అందరూ బ్రతకలేదా? ప్రకృతి వ్యవసాయం మీద మన పాలేకర్ గారు చెప్తున్నారు ఎంతో ఉత్పత్తులు సాధించవచ్చు అని. మరి ఎందుకని మీరు ఫాలో అవ్వట్లేదు? రైతులు ఎటుగా ప్రయాణం చేస్తున్నారు? రేపొద్దున సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ఈ మెకానికల్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఆహారం లేకపోతే ట్యాబ్లెట్ వేసుకోవడానికైనా ట్యాబ్లెట్ తయారు చేయడానికి కూడా ఈ యొక్క పంటల అవసరం ఉంది భూమి మీద మానవ మనుగడకి. ఇప్పటికే మనం వాడేటువంటి ఈ టెక్నాలజీ ద్వారా పిచ్చుకలు కనపడకుండా పోయినాయి. ప్రతి ఇంట్లో కిలకిల రావాలు ఉండేటువంటి పిచ్చుకలు కంటికి కనపడకుండా పోయినాయి. ఎక్కడో ఒకచాట కనపడుతుంది, అటవీ ప్రాంతాల్లోనో పల్లెటూరులోనో ఎక్కడో. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి అంటే ప్రకృతిని నాశనం చేయకుండా ప్రకృతితో లయమై, ప్రకృతి అంటే తల్లి, ఆ తల్లితో లయమై ఆ తల్లి ప్రేమను పొందాలి. కానీ తల్లి ప్రేమను కోల్పోతే ఆ శిక్షకి మనం అర్హులమవుతాం, శిక్షార్హులం అవుతాం. కోర్టులు న్యాయస్థానాల నుంచి ఏమన్నా తప్పించుకోవచ్చు కానీ సాక్ష్యాధారాలు లేకుండా నీ అంతరాత్మ నుంచి, పరమాత్మ నుంచి, ఈ ప్రకృతి నుంచి ఎవడు కూడా తప్పించుకోలేడు. అందుకే విలయతాండవం చేస్తున్నాడు. వృక్షో రక్షతి రక్షిత, వృక్షాలను రక్షించండి, వృక్షాలను నాటండి, వాటిని కాపాడండి, ప్రకృతి వ్యవసాయం చేయండి రైతన్నులారా, రాజుగా ఉండండి, ఆత్మహత్యలు మానుకోండి. ఆత్మహత్యలు దేనికి వస్తున్నాయి రైతులకి? చేసేటువంటి కర్మల వల్ల. కర్మ ఎవరిని తప్పించుకోలేదు, అనుభవించి తీరాల్సింది. ఇది గుర్తుపెట్టుకోండి. ధర్మో రక్షతి రక్షిత. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా సాటి వారిని ప్రేమించలేని నీ హృదయం దైవ నిలయం ఎప్పటికీ కాదు. దయలేని హృదయం భగవన్ నిలయం ఎలా అవుతుందండి? దయగల హృదయం భగవన్ నిలయం. చాటి ప్రాణులు, చాటి జీవులు, చాటి వారు, చాటి మనుష్యులు అందరినీ ప్రేమించండి. ప్రేమ అంటే శరీరాలతో వయసులో ప్రేమించే ప్రేమ కాదండి. మంచి మనుగడతో మంచిగా ప్రేమగా పలకరిస్తే వృద్ధాప్యంలో తన పలకరించేవాళ్ళు లేనప్పుడు, ఒంటరైనప్పుడు ఎవరైనా వచ్చి పలకరిస్తే, ప్రేమగా ఏదైనా పెడితే, ఓహో మీరు మనవాళ్లే అనే భావన కలుగుతుంది, ఆదరణ కలుగుతుంది. ఇది ప్రతి మనిషి జీవితంలో కూడా, ప్రతి కుటుంబాల్లో, కుల మతాలకు అతీతంగా జరుగుతుంది ఈ భూమండలం మొత్తం మీద కూడా. అందుకే నేను విశ్వయోగి శ్రీనివాస్ ప్రభు స్వామి అన్నాను. కేవలం ప్రాంతానికో ఒక భాషకో కాదు, ఈ విశ్వం యొక్క అంతరాళం అంతా కూడా ఆ పరమాత్మలో లయమై ఉన్నాం కాబట్టే విశ్వయోగి అయ్యాను. కానీ కొందరు ఓ విశ్వయోగి అంట అని నవ్వుకున్నారు. వాళ్ళ దగ్గర ఏముంటాయండి? ఆస్తులు, బంగ్లాలు ఇవి ఉంటాయి. నా దగ్గర పరమాత్మ ఉన్నాడు, ఆయన్ని ఆశ్రయించి ఉన్నాను.
అంటే బంగ్లాలు ఉన్న వాళ్ళందరి మీద ఈర్ష్య ద్వేషాలతో కాదు నేను చెప్పేది. ఆ మాయలో పడవాకండి. కాషాయదారులు కూడా ఎదుటివాడు ఇచ్చే కానుకలతోనో, ఎదుటివాడు చేసేటువంటి పొగడతలో సన్మానాలతోనో మాయలో పడిపోకండి. చక్కగా అందరిలో కూడా పరమాత్మను చూడండి. పేదవాడిలో కూడా, దరిద్రుడిలో కూడా నారాయణుడు ఉన్నాడు, దరిద్ర నారాయణుడు. నువ్వు ఒక గొప్పవాడు కావాలి, నువ్వు దానకరుడు అవ్వాలంటే పరమాత్మే కర్ణుడిని అడిగాడు శ్రీకృష్ణుడు స్వయంగా వెళ్ళి, నాయనా దానం ఇవ్వని అడిగితే కర్ణుడు ఏం చేశాడు? ఎడం చేతిలోనే ఉంది దానం చేశాడు. దాన గుణం ఉండాలి. దేని పట్ల మమకారం పెంచుకోవాలి అంటే పరమాత్మ పట్ల. మనుషుల్ని ప్రేమించాలి, పరమాత్మతో లయమై ఉండాలి. ఇదే నిజం. ప్రతి ఒక్క జీవిలో కూడా పరమాత్మ ఉన్నాడని తెలుసుకుంటే నువ్వు ఎవరికీ ద్రోహం చేయలేవు, చేయలేనే. ఇది సత్యం. నీ అంతరాత్మను నువ్వు ద్రోహం చేసుకోవాలి. నిన్ను నువ్వు ఎరుంగు. అందరిలో ఉన్నటువంటి పరమాత్మని దర్శించని చెప్తున్నాను. ఇదే నా సందేశం తప్ప ఏ ఒక్కరిని ద్వేషించాలనో ఏ ఒక్కరిని విమర్శించాలనో కానే కాదు. తెలుసుకోండి, తెలుసుకోండి. సాధూనాం దర్శనం పుణ్యం, దర్శనం సర్వ పాపనాశనం. సాధువుగా భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక సాధువుగా అందరి పట్ల ప్రేమగా, అందరిలో పరమాత్మను చూస్తూ, స్త్రీ పురుష లింగభేదం లేకుండా ఆ పరమాత్మలో నా వల్ల ఈ లోకంలో ఎవరైనా ఆనందంగా ఉన్నారు అంటే నేను ఆనందపడతాను, ఎవరైనా బాధపడుతున్నారు అంటే నేను దుఃఖిస్తాను. ఇదే నా యొక్క సందేశం, సత్యం, ఇదే పరమార్థం. ఓం శాంతి శాంతి శాంతి. నా గురుదేవులు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ, ఆ పరమేశ్వరుడు నా తండ్రి, ఆ పార్వతీదేవి నా తల్లి. గాయత్రి ఉపాసకుడుగా అమ్మ నాకు ఇచ్చిన జ్ఞానాన్ని అందరికీ పంచాలని, ఆ తల్లి యొక్క దీవెనలు ఈ లోకంలో సర్వులకి ఉండాలని అందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ మీ Yogi Srinivasaprabhu స్వామి, విశ్వయోగి శ్రీనివాస ప్రభు స్వామి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.